మా అమ్మగారు రొక్కం రోజా అండి. చిన్న చిన్న చీట్లు వేసుకునే వాళ్ళం. మాకు పైలా గోవిందరాజు గారు ఆయన అనే ఆయన తొంభై లక్షలకి ఐపీ పెట్టేశారు. అయినా సరే అప్పులు తీర్చుదామని అమ్మ బంగారాలు ఇవన్నీ అమ్మేసింది. ఇల్లు సైట్ కూడా అమ్మేసింది. ఇల్లు ఏమో వడ్డీ రూపంలో ఒకరు ఇరవై లక్షలకు తీసేసుకున్నారు, యాభై లక్షల ఇల్లు. సైట్ ఏమో ఒకరు ఎనిమిది లక్షలు ఇచ్చారు అంతే, మిగతా ముప్పై లక్షల సైట్ అండి. డబ్బులు ఇవ్వకుండా మోసం చేసి తీసుకున్నారు. అలాగే ఆ, గురుజు శివాకి మేము ఆరు లక్షలు ఇవ్వాలి, ఇచ్చేసినా సరే అప్పు తీర్చలేదని వాళ్ళ దగ్గర ఆరు నోట్లు ఉంటే కోటి ఎనిమిది లక్షలకి కేసులు వేసారండి, నోటీసులు పంపించారు. అంటే భాస్కర్ రావుకి జాబ్ ఉందని చెప్పి వాళ్ళ తమ్ముడి చేత కేసు వేయించారు. భాస్కర్ రావు గా- భాస్కర్ రావు మేము ఒకే అపార్ట్మెంట్ లో ఉండేవాళ్ళం. మా ఇంటికి వచ్చి చాలా టార్చర్ పెట్టేవారు. మా అమ్మ నాన్న లేనప్పుడు చాలా చిరాగ్గా మాట్లాడేవారు. అరవై సంవత్సరాలైనా కుర్రోడ్లాగా చాలా చిరాగ్గా మాట్లాడేవారు. అందుకే మేము ఇల్లు కూడా షిఫ్ట్ అయిపోయాం. వాళ్ళ వాళ్ళందరూ కలిసి వేరే వాళ్ళకి చెప్పి ఇలాగా టార్చర్ చేశారు అనమాట. వేరే వాళ్ళని కూడా తీర్చి ఈ భాస్కర్ రావు అనే ఆయన క- గ- గేదెల గణేష్ ఆయనకి ఎంటర్ చేసి సైట్ తీసుకుందాము, ఈవిడికి డబ్బులు ఇవ్వకుండా సైట్ తీసుకుందాము అని చెప్పారు. ఆయన ఏమో మాకు మోసం చేసి ఎనిమిది లక్షలు ఎనిమిది లక్షలు ఇచ్చి మిగతా తర్వాత ఇస్తామని చెప్పి ఇవ్వలేదు. ఇలాగ అగ్రిమెంట్ వేరే ఊర్లో పెట్టుకుందామని చెప్పి ఇరవై లక్షలు ఇస్తానని సంతకాలు పెట్టుకొని ఒరిజినల్స్ తీసుకొని ఇవ్వలేదు. తర్వాత ఒరిజినల్ తీసుకున్నారని చెప్పి రిజిస్ట్రేషన్ అయ్యాక ఇస్తా అన్నారు. రిజిస్ట్రేషన్ అయ్యాక డబ్బులు ఇవ్వలేదు. మూడు నెలలు మూడు నెలల తర్వాత డబ్బులు ఇస్తా అన్నారు. ఇప్పటికి ఐదు నెలలు అయింది. పెద్ద గంగాధర్ అనే ఆయన కూడా చాలా చిరాగ్గా మాట్లాడడం, ఇలా మీ అమ్మాయిని పెట్టుకొని వ్యాపారం చేసి అప్పులు తీర్చు ఇలా అనడం, ఇలా చాలా టార్చర్ పెట్టేవారు అనమాట. అలానా మా అమ్మ ఇలా చేయాల్సి వచ్చింది. వైజాగ్ లో ఒకరికి అప్పు తీసుకుంది మా అమ్మ, దానికి వడ్డీతో సహా తొమ్మిది లక్షలు కట్టింది. ఐదు లక్షలు తీసుకొని చిట్టి రూపంలో చాలా కట్టారండి.
ఎప్పుడు కట్టారమ్మా?
మా అమ్మగారికి తెలుసు, మ్యాటర్ తెలియదు నాకు, కానీ ఇంత కట్టానని చెప్పినా సరే రోజు ఫోన్లు చేసి ఇలాగా ఇంటికి రౌడీలు పంపిస్తాము అని చెప్పి భయపెట్టేవారు. మూడు రోజులు మూడు నాలుగు ఇయర్స్గా ఉందని చెప్పారు సార్, చెప్పలేము అని చెప్పారు.
దీనికి ఎవరి వల్ల కారణం అమ్మా అంతేనా?
భాస్కర్ రావు, పద్మ
భాస్కర్ అన్న ఆయన ఎక్కడ పనిచేస్తాడమ్మా?
సబ్ కలెక్టర్ ఆఫీస్ లో పనిచేస్తారు.
ఏం చేస్తాడు?
ఆయన నాకు క్లియర్ గా తెలుసు సార్, కలెక్టర్ ఆఫీస్ లో చేస్తారు.
ఏం చేస్తాడు? ఏం చేస్తాడు?
ఆయన చాలా సార్లు ఇంటికి వచ్చి కూడా ఇలాగా మేము కేసు పెడతాం, ఇలాగా మమ్మల్ని టార్చర్ చేస్తే బ్యాడ్ గా మాట్లాడితే ఇలా కేసు పెడతామని చెప్పినా సరే ఆయన ఇలాగా నేను పోలీసులో నన్ను నేను ఎంత అంటే అంత, నేను ఏదైనా చేయగలను, నన్ను ఏం చేయలేరు అని అనేవారు.
మీరు ఒకరి పేరే చెప్తారు.
ఈ గంగాధర్ గంగాధర్కి ఏమో డబ్బులు ఇచ్చేసినా సరే మళ్ళీ ఇలా ఐదు లక్షలు ఇవ్వాలని చెక్కు తీసుకొని ఇలా చీట్ చేసి ఇలా చేశారు, మోసం చేశారు, చంపించేశారు.
వీళ్ళు ఎక్కడ ఉంటారమ్మా గంగాధర్ అన్న?
సోమలమ్మ టెంపుల్ దగ్గర సార్. ఐదుగురు ఆరుగురు ఉంటారు.
ఎవరెవరు ఆయన పేర్లు చెప్పు.
ఎర్నాగుల పద్మ, గురుజు భాస్కర్ రావు, గురుజు శివ, తర్వాత గంగాధర్, నెట్టిమి గంగాధర్, నెట్టిమి సుగుణ, కడియం డాక్టర్.
కళ్యాణ్ డాక్టర్ అంటే గేదెల గణేష్, రొక్కం వేణమ్మ. అంటే మా ఇల్లు కూడా వడ్డీ రూప భాస్కర్ రావు, గంగాధర్.
నిన్ను వేధించింది ఎవరు? మిమ్మల్ని
ఇంట్లో కూడా ఉండట్లేదు సార్ మేము.
మీకు.
మా ఇల్లు కావాలి, మా స్థలం కావాలి. మేము రెంట్ కూడా కట్టుకోలేని సిచ్యువేషన్ వాళ్ళే తీసుకొచ్చారు.